ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
Welcome to Andhra News.
Kakinada జిల్లా కోటనందూరు మండలం కొత్త కొట్టం గ్రామంలో వెలసిన శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి విగ్రహ ప్రాణప్రతిష్టను గ్రామస్తులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ధూప దీప నైవేద్యాలు సమర్పించిన అనంతరం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో అమ్మవారి భక్తులు వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చారు. భక్తుల రాకతో అమ్మవారి ఆలయ ప్రాంగణం ఎంతో సందడిగా మారింది.
వారిని వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరి ఎల్లవేళలా దీవించుగాక.
ఒక్క 5 మినిట్స్ అండి. ఓకేనా? అలాగే. అలాగే మన శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి గర్భగుడిలో ఉన్న అమ్మవారి విగ్రహం కేవీ దంపతుల వారిని, రోడ్డు వాసులు వీధి కుటుంబాన్ని ఆ విజయదుర్గ అమ్మవారి అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు వారిని కోరుకుంటున్నాం.
మన.